ఆల్ my dears, మా ప్రియమైన మిత్రులందరికీ మరి ఈరోజు manyam PULI ఒక అద్భుతమైన విషయాన్ని చెబుతున్నారు, తెలియజేస్తున్నారు. ఏంటంటే, నాకు తెలిసిన, బాగా తెలిసిన మిత్రుడు ఒక అతను, అంటే అతని గురించి చెప్తున్నాను అంటే అతను బాధపడచ్చు చూసినా కానీ నా యొక్క వీడియోని, దయచేసి క్షమించాలి. ఎందుకంటే మీ గురించి ఎందుకు చెప్తున్నాను అంటే, రేపొద్దున్న మీరు మోసపోయింది కాకుండా రేపొద్దున్న నా మిత్రులు ఇంకా ఉన్నారు, మరి ఎవరు కూడా మోసపోకూడదు, అలాగే మీ మిత్రులు ఉండొచ్చు, మోసపోకూడదనే ఉద్దేశంలో మాత్రమే చేస్తున్నాను. ఏదో మీరు చేసిన తప్పు గురించి అయితే కాదు, దయచేసి అందులో మాత్రం క్షమించవలసిందిగా కోరుచున్నాను. ఎందుకు అనంటే, ఆ మిత్రుడు ఒక ఆన్లైన్లో ఒక యాప్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టారు. అతను ఏం చెప్పాడంటే, లక్ష రూపాయలు పెడితే డైలీ రెండు వేలు వచ్చేస్తుంది, డైలీ రెండు వేలు వచ్చేస్తుంది. అతను యాప్లో డబ్బులు పెట్టడం జరిగింది. డైలీ పొద్దున్నే ఆరింటికి వేసేస్తున్నాడు. సరే, ఇది ఏదో బాగానే ఉందని చెప్పి అలాగా ఈ మిత్రుడు పెట్టడం జరిగింది. అలాగే పాపం ఏడెనిమిది లక్షలు పెట్టాడు. అలాగే మళ్ళా వాళ్ళు ఇంకా ఇంకా మిగతా వాళ్ళు కూడా పెట్టారు అతను చూసి. అంటే మన పాలకులు సరౌండింగ్లోనే చాలామంది పెట్టారు కూడా తెలిసింది నాకు. అంటే చూడండి, మనం ఇందులో ఏం చేస్తూ ఉంటాము అంటే కనుక, మనం జనరల్గా ఎదురుగా ఎదురుగా ఉండే వాటి మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టం. అంటే మన వెంచర్ ఉంది, మన వెంచర్ కొనండి, బంగారం పెరుగుతుంది, బంగారం ఇందులో విన్ అవ్వండి, లేదా సిల్వర్ విన్ అవ్వండి అని చెబుతూ ఉంటాం. కానీ ఇందులో కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఈ ఆన్లైన్కి ఇంట్రెస్ట్ పడుతూ ఉంటారు, ఈ ఆన్లైన్కి ఇంట్రెస్ట్ పెడుతూ ఉంటారు. అంటే అతను ఎవడో తెలియదు, ఆడు ఎక్కడుంటాడో తెలియదు, వాడు రేటింగ్ చూడడం. మనం అట్లీస్ట్ ఒక భోజనం హోటల్కి వెళ్తే ఈ భోజనం బాగుందా, ఈ హోటల్ బాగుంటుందా, సర్వీ బాగా ఇస్తారా అని చెప్పి రేటింగ్ చూస్తాం. ఆ రేటింగు ఓ మన మొబైల్లో చూసుకుని రేటింగ్ రేటింగ్ ఈ రేటింగ్ చూస్తాం. అంటే మనం తినేది రెండు వందల రూపాయలైనా ఐదు వందల రూపాయలైనా ఈ రేటింగ్ చూస్తాం. అలాగే మంచి హోటల్లో బుక్ చేద్దాం, రూమ్లో ఒక రోజు స్టే చేద్దాం, మనం అవుట్ ఆఫ్కి వెళ్ళాం అంటే కనుక అది కూడా రేటింగ్ చూస్తాం. కానీ లక్షల లక్షల రూపాయలు, కోట్లు కోట్ల రూపాయలు పెట్టి చాలామంది, ఇక్కడే కాదండి, మన పాలకులే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో మంది, ఎన్నో లక్షల మంది కాకుండా కోట్ల మంది, కోటాని కోట్ల రూపాయలు మోసపోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. దానికి అంతే లేదు, మహాసముద్రంలాగా ఎన్నో పుట్టుకొస్తూనే ఉన్నాయి. అంటే కేవలం మనం చేసే తప్పు వల్ల మాత్రమే అంటే క్లియర్గా తెలుసుకోవాలి. అంటే ఇన్వెస్ట్మెంటు చాలా ఎలా ఉంటుందంటే మంచి ఈజీగా స్కామ్ చేసేస్తారండి. మంచి యాప్ అతను పెట్టి పెట్టిన తర్వాత డైలీ రెండు వేలు పది రోజులు ఇరవై రోజులు వేసాడు. తర్వాత వీళ్ళు నమ్మి పాపం ఏం చేస్తారు, ఎవరైనా నమ్మకం నమ్ముతారు.
ఇలాగేసి వీళ్ళందరినీ ఇంచుమించు మన పాలకొల్లు నాకు తెలిసిన మటుకు కోటి రెండు కోట్లు దోస్తాడు, వెళ్ళిపోయాడు, దుకాణం సర్దేశాడు. చూసారా? అంటే చూడండి, మీరు ఇలాగెన్నో ఇలాగెన్నో సందర్భాలు నా దాకా వచ్చి నాకు తెలిసిన సంఘటనలు ఎన్నో ఉన్నాయన్నమాట. ఇలాగా ఎవడో మొన్న ఏదో బిట్ కాయిన్లో ఇంకోటి ఏదో చెప్పాడండి, కాయిన్ ఇది అల్ట్రా కాయిన్ అల్ట్రా కాయిన్ ఏదో మరి బేడా బేడా కాయిన్ అండి, బేడా. ఈ బేడా కాయిన్లో చాలామంది పెట్టారు. మళ్ళీ ఇందులో పెట్టి చాలామంది లాస్ పోయారు. ఈ కాయిన్ ఎంత పెరుగుద్దండి, అంత పెరుగుద్దండి అని చెప్తాడు. అంటే ఫస్ట్ ఈ యాప్లో చూపించేస్తాడు ఎంత మిగులుతుంది, తర్వాత వీళ్ళందరూ కట్టిన తర్వాత ఆ యాప్ పనిచేయదు, ఆ యాప్లో డబ్బులు తీద్దామంటే విత్డ్రా అవ్వదు. అంటే చూడండి, మనం దగ్గరగా ఉన్న వీటిని వదిలేస్తున్నాం, దగ్గరగా ఉన్న వారిని ఉన్న బిజినెస్ని వదిలేస్తున్నాం. ఇప్పుడు ఎవరన్నా దగ్గరగా ఉంది, అతను ఏంటి, అతను నమ్మకం ఏంటి, అతను ఎంతమందికి ఇచ్చాడు, వాళ్ళు ఎలా చేస్తాడు, అతని సర్వీస్ ఎలాగా, అతను కరెక్టా కాదా అని తెలుసుకోవటం మానేసి ఏమీ తెలియని జీరోలో మనం ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నామంటే అది ఒక మన తెలివి తక్కువ పని అని క్లియర్గా చెప్పగలను. అంటే గుర్తుంచుకోండి, ఎప్పుడు కూడా ఏది కూడా ఊరికి రాదు సార్. నేను వందల సార్లు చెప్పుకుంటాను ఇదే మాట, ఎప్పుడు ఊరికి ఏది రాదు. వస్తుంది అంటే అది నికరము లేదు, అది నికరము కాదు అని అర్థం. ఒక భూమి బంగారం ఎప్పటికీ రాజు, ఈ రెండు తప్ప కనమై ఉన్నాయన్నీ కూడా మీరు స్కామ్ అని చెప్పొచ్చు క్లియర్గా. అవన్నీ పెద్ద ఇది. ఓకే, ఏది ఏమైనా కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు ఆలోచించండి. మీరు మనం లక్షలు లక్షలు పెట్టేస్తాం, ఇందులో ఫ్రెండ్ అవడంలో లక్ష రూపాయలు అడిగాడు అనుకోండి, ఆడికి ఇవ్వం, ఎందుకంటే ఆడు అప్పుల పాలు అయిపోతారా, ఆడికి ఇవ్వకూడదని అనుకుంటారు జనరల్గా జరిగేది. లేదా ఎవడైనా బంధువు అడిగాడు అనుకోండి లక్ష, ఆడికి ఇవ్వం, ఆడికి ఇవ్వం, లక్ష రూపాయలు ఇస్తే ఆడు మళ్ళీ పైకి వచ్చేస్తాడేమో, మళ్ళీ దాటి వెళ్ళిపోతాడేమో, ఆడే ఆడికి ఇవ్వం. లేదా తమ్ముడు ఒక కాసు బంగారం ఎక్కువ మన వాటాలో ఎక్కువ వచ్చిందనుకోండి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు మీ తమ్ముడికి కాసు వచ్చేసింది ఎక్స్ట్రా అని చెప్పి అడిగి ఆ గొడవలు పెట్టించే సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే కాసు బంగారం వస్తే తమ్ముడి మీద కత్తేసి వెళ్ళిపోతాం అని పొడి చేద్దాం. చూసారా జోకు? ఓ కాసు బంగారం వస్తే అని పొడి చేయాలి అర్జెంటుగా, అంటే పొడితే కాసు వచ్చేద్దండి. చూడండి ఎంత ఎలా బతుకుతున్నాం. ఈ బంధువులు ఎవరికైనా ఉపకారం చేస్తే మన దాటి వెళ్ళిపోతాడు, మనం ఇప్పుడు కింద ఉండాలి, పైన ఉండకూడదు. జోక్ ఏ అంతే కదా, ఆలోచించేది అంతే కదా. మన మిత్రుడికి ఇస్తే ఆడు మళ్ళీ అప్పులు పాలు చేసి ఓ నాలచ్చ కూడా దుబ్బేస్తాడు, అంతే కదా. అంటే ఈ ఆన్లైన్లో పెట్టేసి ఎన్ని లక్షలైనా మీరు ఆ స్కామ్ దాంట్లో అట్లు ఇట్లు పెట్టచ్చు, కానీ మన అనుకునే వాళ్ళు, మన ఇరుగు పొరుగు వారు, మన బంధువులు, మన మిత్రులు, వారిని పక్కన పెడుతున్నాం మిత్రమా అని గుర్తించండి. ఎందుకంటే మన వాళ్ళు పోనీ తింటే తిన్నాడు, నా ఫ్రెండ్, నా మిత్రుడు, లేదా నా బంధువు, ఎవడో కాదండి నా బంధువే కదా, పోలే పోనా ఉండి తింటాడు, రెండోసారి అడగడు కదా.
పోనీ అతను ఇబ్బందిలో ఉన్నాడు, పోనీ ఇచ్చాను, వదిలేయండి అక్కడతో. ఎందుకు అంత? ఎందుకంటే రేపొద్దున్న నీకు కష్టం వచ్చిందనుకో, నీకు ఇబ్బంది వచ్చిందనుకో, ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు రేపు కూడా అలా ఉంటావని గ్యారంటీ ఉందా? వారంటీ ఉందా? నికర ఉందా? లేదు నీకు. కానీ ఎప్పుడు నువ్వు పై స్థాయిలో ఉన్నావని కింద స్థాయిలో ఉన్నవాడిని నీ బంధువైనా నీ మిత్రుడైనా నీ ఇరుగు పొరుగు వారైనా చిన్న చూపు చూసావా మిత్రమా, దెబ్బతింటం గ్యారంటీ, వారంటీ నేను ఇస్తా. ఎందుకంటే జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా విలువైన మనుషులు, మనకు తెలిసిన వారందరూ కూడా. కాబట్టి అందరిని ప్రేమగా మాట్లాడండి, ప్రేమగా చూడండి. మీరు వారికి పెట్టకపోయినా పర్వాలేదు, ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు, బాధించకండి, నిందించకండి, చులకనగా చూడకండి మిత్రులారా, ఒకటే చెప్తున్నాను. కాబట్టి మీరు ఎట్టే ఇన్వెస్ట్మెంటు ఆన్లైన్లో ఎప్పుడూ పెట్టకండి. ఇందులో ఎంత వచ్చినా, కోటి వచ్చినా, పది కోట్లు వస్తున్నా, పక్కోడికి వచ్చినా, రానోడికి వచ్చినా, ఎవడికొచ్చినా నమ్మకండి. నీకు వరకు నికరం ఒక భూమి బంగారం మాత్రమే. మిగతా దానికి నీ దిష్టి మళ్ళిందా, మిగతా దానికి ఆన్లైన్లో యాప్లో వాటిని ఈడికి ఈడికి పెట్టి వచ్చేస్తుంది, రోజు ఇంత వచ్చేస్తుంది అంత వచ్చేస్తుంది అంటే నిన్ను జాగ్రత్తగా డైవర్ట్ చేశాడని అర్థం. నిన్ను సంకనాగించడం గ్యారంటీ, వారంటీ నేను ఇస్తా అని క్లియర్గా చెప్తుంది manyam PULI. కాబట్టి మనం అనుకునే వాళ్ళని చూడండి జాగ్రత్తగా. మరి ఇటువంటి స్కాములకి మీరు ఎప్పుడూ కూడా ఆలోచించకండి. ఆన్లైన్లో యాప్లు డౌన్లోడ్ చేయకండి, డౌన్లోడ్ చేసి వారికి ఎడిట్ అవ్వకండి. వచ్చే కాల్స్కి మీరు రిప్లై ఇవ్వకండి. ఎవరైనా వాట్సాప్లో అంత వస్తుంది, నీకు లోన్ వస్తుంది, ఆ లింక్ ఆ లింక్ క్లిక్ చేయి, ఈ లింక్ క్లిక్ చేయని ఎన్నో వందల స్కాములు కనీసం పోలీసు వారు కూడా పట్టుకోలేని స్కాములు ఉన్నాయి అంటే కనుక వారు మాత్రం ఏం చేస్తారండి? వారు వారు కూడా పాపం జాబులు వదిలే జాబులు ఇంట్లో ఉన్న ఫ్యామిలీలు ఇవన్నీ వదిలేసి జాబ్ మన కోసమే వాళ్ళు కృషి చేస్తున్న మరి పోలీసు మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే వారి కృషి ఎప్పుడు కూడా మనం గుర్తించాలి ఎంతో కొంత. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరు కూడా ఒక రూపాయి కూడా వేస్ట్ చేయకండి. జాగ్రత్తగా ఒక భూమి మీద పెట్టండి, కుబేరులుగా మారండి. Thank you, thank you so much all my dear.